Hi guys, welcome back to my channel. ఈరోజు ఒక ఈవినింగ్ రొటీన్ వీడియో అయితే చూసేయండి గైస్. మా ఊర్లో అయితే మంచి మంచి లొకేషన్స్ అయితే ఉన్నాయి. అవన్నీ ఈ వీడియోలో అయితే చూపిస్తాను, నాతో పాటు చూసేయండి.
పావురాలు అవి ఉన్నాయి చూడు దొంగలు.
అయ్యే.
ఏం చైను హ్యాండ్ బ్యాగ్ కట్టుకుని ఉంటుంది కదా.
ఎలా ఉంది గైస్ మా ఊరైతే? మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు thank you so much. Please to subscribe. Thank you.